మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మళ్ళా మనందరం కూడా స్త్రీల కూడికగా ఈ విధంగా కలుసుకొని దేవుణ్ణి స్తుతించడానికి, ఘనపరచడానికి, ఆరాధించడానికి, ఆయన మాటలు ధ్యానించుకోవడానికి మనకి ఇలాంటి అవకాశం ఇచ్చిన దేవునికి శిరసు వంచి వందనాలు తెలియచేసుకుంటూ, మరి గత వారం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద సమస్తమును జ్ఞాపకం చేసుకొని కృప చూపిన దేవుడికి వందనాలు చెల్లించుకుంటూ చిన్న ప్రార్థన చేసుకొని ఇవాళ స్త్రీల గుడికి మనం ప్రారంభించుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయన నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. గత వారం నుంచి ఇప్పటి వరకు నాయన మమ్మల్ని, మా కుటుంబాన్ని, సంఘాన్ని ఎంతమంది అయితే లైవ్ ద్వారా ప్రతి దినము మానక చూస్తున్నారో వారి కుటుంబాన్ని కృపాక్షేమం అనుగ్రహించి ఆరోగ్యం ఇచ్చి తిరిగి నీ మాటలు మళ్ళా అయ్యా ధ్యానించుకొని ఆ మాటలు వినగలిగే భాగ్యం మాకందరికి ఇచ్చినందుకు నీకు వందనాలు చెల్లించుకుంటూ, ఇదిగో తండ్రి కొద్ది మాటలు మాట్లాడిపోతుండగా తండ్రి పరిశుద్ధాత్మ శక్తి చేత మీ పిల్లలతో మీరు మాట్లాడి మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు అనేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. జీవము కలిగిన దేవుని పిల్లారా, మరి యోసేపు గారిని తండ్రిగా, మరి మరియమ్మ గారిని తల్లిగా దేవుడు నియమించి మహానుభావుడైన యేసుక్రీస్తుని ఈ లోకానికి పంపించడానికి ఒక తల్లి పాత్రలో మరియమ్మ గారిని, ఒక తండ్రి పాత్రలో యోసేపు గారిని నియమించి దేవుని పిల్లారా ముందుగానే భూమి మీద సిద్ధపరిచి వారిద్దరిని కూడా దేవుని పిల్లారా, ఒకళ్ళేమో తండ్రి పాత్రలో ఉన్న యోసేపు గారేమో నీతిమంతుడయి ఉండి, మరియమ్మ గారేమో దయ కలిగిన హృదయము కలిగినదై దేవుని కృప పొందిన వారిగా వాళ్ళిద్దరు ఉన్నప్పుడు వాళ్ళిద్దరిని ఒక జంటగా దేవుడు నియమించి వాళ్ళిద్దరి ద్వారా భూమి మీదకి ఒక వ్యక్తి రావాలని చెప్పేసి పరిశుద్ధాత్మ వలన మరియమ్మ గారికి గర్భం ధరింపచేసి దేవుడు దేవుని పిల్లారా యేసుక్రీస్తుని ఈ లోకానికి తీసుకురావటానికి కారణం ఏంటి అని మనం చూడగలిగితే యోహాను సువార్త 3వ అధ్యాయము మరి 16 వచనంలో మనం చూడగలిగితే దేవుని పిల్లారా, దేవుడు లోకమును ఎంతగానో ప్రేమించాడంట దేవుని పిల్లారా. అంటే మహానుభావుడైన యేసుక్రీస్తు వారిని భూమి మీదకు రావటానికి దేవుడికి ఎంత ప్రణాళిక కావాల్సి వచ్చిందో దేవుని పిల్లారా తెలుసా? దేవుడేమో ఆత్మ అయి ఉన్నాడు. భూమి మీద తన పిల్లలమైన మనందరం శరీరాన్ని ధరించాం కనుక మనలందరినీ చెప్పలేను మితములేనంతగా దేవుడు ప్రేమించాడు. ఈ మితములేనంతగా చెప్పలేనంతగా దేవుడు మనల్ని ప్రేమించాడు కనుక భూమి మీద ఉన్న మనందరము కూడా తన ఎదుట పరిశుద్ధులుగా, నిర్దోషులుగా, నీతిమంతులుగా మారి తన దగ్గరికి వెళ్ళిపోవాలంటే మనల్ని ప్రేమించిన దేవుడు అలా మారవాలంటే ఏం చేయాలని ఆలోచించి మహానుభావుడైన యేసుక్రీస్తు వారిని లోక రక్షకుడిని, అంటే లోకాన్ని రక్షించే ఒక రక్షకుడిని భూమి మీదకు పంపించాలని ఒక ఆలోచన కలిగిన వాడై దేవుని పిల్లరా మరియమ్మ గారిని, ఒక నీతిమంతుడైన యోసేపు గారిని దయ ప్రాప్తురాలుగా కృప పొందిన మరియమ్మ గారిని ఒక జంటగా ఏర్పాటు చేసి వారి ద్వారా యేసుక్రీస్తు వారిని భూమి మీదకి తీసుకురావటానికి దేవుడు ఒక ప్రణాళిక ఏర్పాటు చేశాడు అని మనం చెప్పుకోవచ్చు దేవుని పిల్లరా. అందుకని ఇక్కడ మనకు చెప్పుతూ దేవుడు లోకమును ఎంతగానో ప్రేమించెను కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు, అంటే తన అద్వితీయ కుమారుడిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందునట్టు ఆయనను అనుగ్రహించెను. అంటే యేసుక్రీస్తు వారి వలనే నిత్య జీవం అనేది మీకు ఉంది. కనుక నిత్య జీవము లేక నాయన నిత్యము మీరు బతకాలంటే, నిత్యము మీరు నాతో జీవించాలంటే మీరు ఏం చేయాలంటే మహానుభావుడని యేసుక్రీస్తు వాని యందు విశ్వాసం ఉంచాలని భూమి మీద మనందరికీ దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు, తెలియచేస్తున్నాడు. ఎందుకు? ఆయన భూమి మీదకు పంపించడానికే దేవుడు ఒక గొప్ప ప్రణాళిక ఏర్పాటు చేసి మరి చక్కగా మన కోసం భూమి మీదకి పంపిస్తే మీరు నశింపకుండా ప్రతివాడు నశింపగా నిత్య జీవము పొందినట్టు ఆయనను మనకు అనుగ్రహించెను అని చెప్తున్నాడు. లోకము తన కుమారుడు ద్వారా రక్షణ పొందుటకే గాని లోకం నాకు తీర్పు తీర్చుటకు ఆయనను పంపలేదు అన్నాడు. అంటే లోకము తన కుమారుడైన యేసుక్రీస్తు వారి ద్వారంట రక్షణ పొందటానికే గాని తీర్పు తీర్చడానికి యేసుక్రీస్తు నాయన ఈ లోకానికి రాలేదు గనుక మీరు ఆయన యందు విశ్వాసం ఉంచి మీరు నిత్యజీవం పొందుతారు అన్నాడు. ప్రభువు యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచితేనే మాకు నిత్యజీవం కలిగిద్దా? మాకు చాలామంది ఉన్నారు భూమి మీద మేము కలుగు చేసుకున్నవారు, మేము సృష్టించుకున్న వారు చాలామంది ఉన్నారు. వారి యందు విశ్వాసం ఉంచితే మాకు నిత్యజీవం రాదా నాయన అంటే వచ్చే అవకాశమే లేదు అని చెప్పేసి మహానుభావుడైన యేసుక్రీస్తు వారు అంటాడు. యోహాను సువార్త 15వ అధ్యాయంలో ఒక మాట మాట్లాడతాడు దేవుని పిల్లలారా. యోహాను సువార్త 15 అధ్యాయం 4వ వచనంలో ఏం మాట్లాడతాడంటే, నేనే మార్గమును, నేనే. ఇక్కడ మనం చూడగలిగితే దేవుని పిల్లలు యోహాను సువార్త 14వ అధ్యాయము 4వ వచనంలో మాట్లాడుతుంటాడు. యోహాను సువార్త 14 అధ్యాయము 4వ వచనంలో యేసు నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారా తప్ప ఎవ్వరును తండ్రి యొద్దకు రాలేడు. అంటే తన అద్వితీయ కుమారునిగా భూమి మీదకి పరలోకమందున దేవుడు పంపించాడు కదా. ఆ దేవుడైన తండ్రి దగ్గరికి మీరందరూ రావాలంటే ఆయన నన్ను మీరు నిత్యజీవంలో మీరు ప్రవేశించడానికి పరలోకమందున దేవుడు నన్ను మార్గముగా పెట్టాడు నైనా, సత్యముగా పెట్టాడు నైనా, జీవముగా పెట్టాడు గనుక నన్ను నమ్ముకొని నా యందు విశ్వాసం ఉంచితేనే మీరు పరలోకంలో ప్రవేశిస్తారు. కానీ లోకములో దేనిని నమ్ముకున్నా మీరు ఎక్కడికి పోవాలంటే భయంకరమైన అగ్నిగుండానికి వెళ్ళిపోవాలా. ఈ లోకానికి నేను రావటానికే నీతిమంతుడైన ఒక వ్యక్తిని దేవుడు ఎన్నుకున్నాడు. దయగలిగి దేవుని కృప పొందిన ఒక వ్యక్తిని ఒక పాత్రగా తల్లిగా దేవుడు ఎన్నుకున్నాడు. నా పేరు యేసు అని నామకరణ చేయమని మరియమ్మ గారికి అలాగే యోసేపు గారికి చెప్పి ప్రవక్త రాయబడిన మాటలో ఇదిగో యేసు అని నామకరణ నాకు చేశారు నాయన. ఇదిగో అద్వితీయ అంటే దేవుని అద్వితీయ కుమారుడుగా నేను ఈ లోకములోకి వచ్చాను. కనుక నా యందు విశ్వాసముంచువాడు నశింపక నిత్యజీవం పొందినట్లు, లోకములో వాళ్ళందరూ నిత్యజీవం పొందినట్లు నా యందు మీరు విశ్వాసం ఉంచాలా. నా యందు మీరు విశ్వాసం ఉండటం వలన పరలోకానికి వెళ్ళటానికి దేవుడు నన్ను మార్గముగా ఎంచాడు. నేనే మార్గము, సత్యము, జీవము. నా ద్వారా తప్ప మీరు పరలోకానికి వెళ్ళే అవకాశం లేదని మహానుభావుడైన యేసుక్రీస్తు వారు మాట్లాడుతూ, మళ్ళీ ఇదే యేసుక్రీస్తు వారు మళ్ళా దేవుని పిల్లారా మనం చూడగలిగితే యోహాను సువార్త 6వ అధ్యాయము 53వ వచనంలో మాట్లాడుతూ, కావున యేసు ఇట్లా నేను, మీరు మనుషు కుమారుని శరీరము తిని ఆయన రక్తము తాగితేనే కానీ మీలో మీరు జీవము గలవారు కారు. నా శరీరము తిని నా రక్తం తాగు ప్రతివాడు నిత్య జీవము గలవాడు, అంత్య దినములో నేను వానిని లేపుదును. నా శరీరమే నిజమైన ఆహారము, నా రక్తమే నిజమైన పానము. అంటే ఎవరైతే క్రీస్తును అంగీకరించి మారుమనస్సు రక్షణ పొంది సంఘములో చేరి, ఇదిగో బల్లలో దేవుని పిల్లలారా, క్రీస్తు యొక్క మరి శరీరానికి గుర్తునైన ఆదివారం మనకు మరి ఆరాధనలో బల్లిస్తారు. ఆదివారం ఆరాధనలో మనకు ద్రాక్షరసం ఇస్తారు. ఎవరైతే నా శరీరం తిని నా రక్తము తాగి సంఘములో చక్కగా చేర్చబడి నా యందు విశ్వాసం ఉంచుతాడో అట్టివాడు నిత్య జీవము గలవాడు, పరలోకానికి వచ్చే అవకాశం అట్టి వాడికి కలిగిద్దని చెప్పేసి దేవుని పిల్లరా, దేవుడు చక్కగా మహానుభావుని యేసు క్రీస్తు వారిని మన ముందు నిలబెట్టాడు. ఇదిగో ఈయనే మార్గము, సత్యము, జీవము. ఆయన ప్రాణము మీ కొరకు పెట్టాడు, ఆయన రక్తము మీ కొరకు కార్చి నిత్య జీవానికి తీసుకెళ్ళగలిగిన ఆయన ఈయనేనని చెప్పేసి ఆయన పుట్టుకలో కూడా ఒక తల్లిని తండ్రిని భూమి మీద ముందుగానే ఎన్నుకొని వారి గర్భం ద్వారా భూమి మీదకి తీసుకొచ్చి ఒక పరలోకాన్ని మన ఎదుటి పెట్టారు దేవుని పిల్లారా. అది స్వీకరించడమా లేదా దాన్ని తృణీకరించి నరకానికి వెళతావో, స్వీకరించి నిత్యజీవానికి పోతావో, అది మీ చేతిలో ఉంది. మరి వాటిని కృపతో జ్ఞాపకము చేసుకొని మీరు అందరూ కూడా నిత్యజీవం పొందే వారికి ఉండాలని ప్రేమతో తెలియజేస్తూ ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నైనా నీ కృప కలిగిన నామానికి వందనాలయ్యా. జీవ మరణాలు మా ముందు పెట్టున్నావు తండ్రి. భూమి మీద ఉన్న నీ బిడ్డలందరూ కూడా నిజరక్షకుడు యేసుక్రీస్తు వారిని స్వీకరించి నిత్య జీవానికి చేరే భాగ్యం అనుగ్రహించి సహాయం చేయమని, ప్రతి కుటుంబంలో వాళ్ళ అవసరాలు అక్కర తీర్చి మంచి ఆరోగ్యం దయచేసి రక్షణ పొందే భాగ్యం ఇవ్వమని మా రక్షకుడు నీ కుమారుడు యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు.